ఆకలి విలువ తెలిసిన మహానాయకుడు ఎన్టీఆర్. నిరుపేదలకి కిలో రెండు రూపాయలకే రేషన్ బియ్యం ఇవ్వటం వంటి నిర్ణయాల ద్వారా ఆయన గొప్ప ప్రజానాయకుడు అయ్యారు. ఆ నిర్ణయాలకి కొనసాగింపుగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రజల ఆకలి తీరుస్తున్నారు సీఎం చంద్రబాబు. తెలుగుదేశం పార్టీలో కూడా ఇదే ఆనవాయితీ కొనసాగుతోంది. తెలుగుదేశం పార్టీలో ఏ కార్యక్రమం జరిగినా పది మంది కడుపు నింపటం వారి ముఖ్య ఉద్దేశం. అలాంటిది మహానాడు కార్యక్రమంలో భోజనాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. అవును, అసలు మన ఊహలకు అందని విధంగా వేలాది మందికి ఒకే ప్రాంగణంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఇదేదో ఒక్క ఏడాది ముచ్చట కాదు, ఏడాదికోసారి జరిగే మహానాడులో జనం భోజనాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటారంటే దాని ప్రత్యేకత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతిపక్షంలో ఎన్నో కష్టాలు పడి చివరికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జరుగుతున్న tdp mahanadu ఇది. అందుకే దీన్ని ఎవ్వరూ ఊహించని విధంగా నిర్వహిస్తున్నారు. ఎవ్వరు ఊహించని విధంగా ఈ వేడుకకి కడపని ఎంపిక చేసుకున్నారు. కడప జిల్లాలో జరుగుతున్న మహానాడులో భోజనాల విషయమే హాట్ టాపిక్గా మారింది. ఏ ఏడాది కూడా భోజనాలు అదుర్స్ అనే రేంజ్లో ఉన్నాయి. భోజనం మెనూ గురించి వింటుంటేనే నోరూరేలా ఉంది. మహానాడులో మొదటి రెండు రోజులు రెండు లక్షల మందికి పైగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ అందిస్తున్నారు. మూడో రోజు జరిగే మహానాడు బహిరంగ సభకి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలిస్తారు. అంటే మూడో రోజు అతి ముఖ్యమైన రోజు అన్నమాట. ఆ రోజు భోజనాలు మరో రేంజ్లో ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ భోజనం గురించి మాట్లాడుకునేలా వెరైటీలు సిద్ధం చేశారు. మహానాడు ప్రాంగణంలో రెండు లక్షల మందికి ఆహారం అందించేందుకు ఏర్పాట్లు చేయగా బయట మరో లక్ష మందికి భోజనాలు పెట్టడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. సభా ప్రాంగణానికి పది లక్షల వాటర్ బాటిల్స్ తెప్పించారు. మహానాడు భోజనం అంటే ఒక్కసారి తిన్నవారు కొన్ని సంవత్సరాల పాటు దాని గురించి చెప్పుకునేలా ఉంటుంది. ఈసారి కూడా ఆ ఫీల్ ఏమాత్రం తగ్గకుండా భోజన ఏర్పాట్లు జరిగాయి. భోజనంలో దాదాపు ఇరవై రకాల వంటకాలు ఉండేలా మెనూ సిద్ధం చేశారు. దాదాపు పదిహేడు వందల మంది వంటవారు ఈ భోజనాలు సిద్ధం చేస్తున్నారు. వీరితో పాటు మరొక ఎనిమిది వందల మందిని భోజనాలు వడ్డించే దగ్గర ఉంచుతారు. వీరందరినీ పర్యవేక్షించేందుకు ప్రత్యేక కమిటీ ఉంటుంది. ఆ కమిటీని కూడా ముందుగానే ఏర్పాటు చేశారు. భోజనాల విషయంలో ఎవరికీ ఏమాత్రం అసంతృప్తి లేకుండా మహానాడు పూర్తయ్యే వరకు ఆ కమిటీ పర్యవేక్షిస్తూ ఉంటుంది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి భోజన ఏర్పాట్ల బాధ్యతల్ని అప్పగించారు. ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటైన భోజనాల కమిటీలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఎస్ సవిత ఉన్నారు. అనంతపురం ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, నంద్యాల వరదరాజుల రెడ్డి, చింతమనేని ప్రభాకర్, ఆరిమిల్లి రాధాకృష్ణ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరంతో పాటు పలువురు నేతలు ఈ కమిటీలో సభ్యులు.
దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భోజనాల ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ ఏడాది మహానాడు మెనూని ఓసారి గమనిస్తే ఉదయం అల్పాహారంగా టూటీ ఫ్రూటీ కేసరి, పొంగలి, ఇడ్లీ, టమాటా బాత్, ఆ తర్వాత కాఫీ, టీ అందిస్తారు. మధ్యాహ్న భోజనం మాంసాహారులకి gongura chicken, Andhra style chicken curry, egg roast, రోటి పచ్చడి, వైట్ రైస్, సాదా బిర్యానీ, సాంబార్, ఉలవచారు, మామిడికాయ పచ్చడి, పెరుగు వడ్డిస్తారు. శాకాహారులకి మాత్రం గోంగూర ఫూల్ మఖానా, సాదా బిర్యానీ, టమాటా పప్పు, వైట్ రైస్, రోటీ, పచ్చడి, పెరుగు, చిప్స్, ములక్కాయ టమాటా గ్రేవీ, బెండకాయ బూందీ వడ్డిస్తారు. సాయంత్రం స్నాక్స్లోకి కాఫీ, టీతో పాటు కార్న్ సమోసా, బిస్కెట్లు, పకోడీ, మిర్చి బజ్జీలు అందచేస్తారు. ఇక రాత్రి భోజనంలో అన్నంతో పాటు వంకాయ బఠానీ, ఆలూ ఫ్రై, పెసరపప్పు చారు, రోటీ, పచ్చడి, పెరుగు వడ్డిస్తారు. భోజనంలోకి పెట్టే స్వీట్లో తాపేశ్వరం కాజా, అల్లూరయ్య మైసూర్ పాక్, చక్కెర పొంగలి, ఫ్రూట్ హల్వా వంటి వెరైటీలు ఉంటాయి. వీటికి తోడు యాభై వేల కోడిగుడ్లు కూడా ప్రతిరోజు సిద్ధం చేస్తారు. మహానాడు కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు హాజరవుతారు. వీరికి ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలకు చెందిన ప్రత్యేక వంటకాల రుచి చూపిస్తారు. కడప శివార్లలో మహానాడు కోసం నూట నలభై ఎకరాల ఏర్పాట్లు పూర్తి చేశారు. వాహనాల పార్కింగ్ కోసం నాలుగు వందల యాభై ఎకరాలు కేటాయించారు. వర్షాలు పడే అవకాశం కూడా ఉండటంతో దానికి తగ్గట్టుగా ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. మహానాడుకొచ్చే ప్రతి ఒక్కరూ అక్కడ భోజనం చేసేలా ఏర్పాట్లు పూర్తయ్యాయి. tdp mahanadu అంటే నేతల ప్రసంగాలతో పాటు కార్యకర్తలకు వడ్డించే భోజనాలు కూడా ప్రత్యేకమే. ఎన్టీఆర్ హయాంలో మహానాడు మెను భోజనాల ఏర్పాట్లను ఆయనే స్వయంగా పర్యవేక్షించారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే అతిథులకి మర్యాదల్లో ఏ మాత్రం లోటు లేకుండా చూడాలని ఆదేశించారు. ఇప్పుడు కూడా ఆ ఆనవాయితీ కొనసాగుతోంది. మహానాడు అంటే రుచికరమైన భోజనం కూడా ఆస్వాదించొచ్చన్న అభిప్రాయం కార్యకర్తల్లో బలపడింది. దీనికోసం నాయకులు తమ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తుంటారు. ఆ పేరు నిలబెట్టుకోవటానికి ఏడాదికి ఆ ఏడాది మరింత కష్టపడుతూ ఉంటారు. ఎక్కడా ఏర్పాట్లలో లోట్లు రానీయరు. మహానాడు పూర్తయ్యాక ప్రతి ఒక్కరూ భోజనం గురించి మాట్లాడుకునేలా, ఆ రుచిని తలుచుకుని పది మందికి చెప్పేలా అక్కడి ఏర్పాట్లు ఉంటాయి. రుచితో పాటు శుచికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. మహానాడు ప్రాంగణంలో పరిసరాలన్నీ చాలా హైజీనిక్గా ఉంటాయి. పరిశుభ్రమైన వాతావరణంలో రుచికరమైన వంటకాలని సిద్ధం చేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.